ఒక మాట విలువ. ఇది కేవలం కథ కాదు, ఒక మాట విలువ. పూర్తిగా వినండి. చివర్లో మీ మనసు తాకే ఒక చక్కని సందేశం ఉంది. మనం ఇచ్చే కొన్ని మాటలు అప్పటికి చిన్నవిగా అనిపిస్తాయి. కానీ జీవితం పరీక్షించినప్పుడు వాటికి అసలు బరువు తెలుస్తుంది. ఒక చిన్న పట్టణంలో అర్జున్ అనే యువకుడు నివసించేవాడు. అర్జున్ ధనవంతుడు కాదు, ప్రసిద్ధుడు కాదు. కాని ఒక మంచి పేరు మాత్రం అతనికి ఉంది, నిజాయితీ. పగలు డెలివరీ పని, రాత్రి చదువు. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. అతను వెళ్ళిపోతూ ఒక మాట వదిలిపోయాడు. జీవితం ఎంత కష్టం అయినా ఇచ్చిన మాటను మాత్రం ఎప్పుడూ విరవకూడదు. అర్జున్ ఆ మాటను దేవుడి మాటలా నమ్మాడు. ఒక సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుండగా ఒక మెడికల్ షాప్ ముందు ఒక వృద్ధుడు కూర్చుని కనిపించాడు. చేతిలో ప్రిస్క్రిప్షన్, కళ్లలో కన్నీళ్లు. అర్జున్ అడిగాడు, ఏమైంది, పెద్దాయనా? వృద్ధుడు నెమ్మదిగా చెప్పాడు, నా భార్య చాలా అనారోగ్యంగా ఉంది బాబూ. ఈ మందులు ఇప్పుడే కావాలి. రేపు పెన్షన్ వస్తుంది. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. అర్జున్ జేబులో చూసుకున్నాడు. అది రేపు కాలేజీ ఫీజు కట్టాల్సిన డబ్బు. మనసులో పోరాటం. నువ్వు చాలా కష్టపడ్డావు. నీకెవరూ సహాయం చేయరు. నీ భవిష్యత్తు ఏంటి? కాని హృదయం గెలిచింది. అతను డబ్బు వృద్ధుడి చేతిలో పెట్టి చెప్పాడు, పెద్దాయనా, మీ భార్య ప్రాణం నా చదువుకంటే ముఖ్యమైనది. వృద్ధుడు చేతులు పట్టుకుని అన్నాడు, ఈ డబ్బు తప్పకుండా తిరిగి ఇస్తాను. ఇది నా మాట. రోజులు గడిచాయి. వారాలు అయ్యాయి. వృద్ధుడు తిరిగి రాలేదు. అర్జున్ కాలేజీ సీటు పోయింది. పనిలో మాటలు విన్నాడు. బంధువులు ఎగతాళి చేశారు. మంచితనం ఆకలి తీర్చదు. ఒక రాత్రి వీధి దీపం కింద కూర్చుని అర్జున్ తానే తానుగా అడిగుకున్నాడు, మంచిగా ఉండటం తప్పా? ఆ రోజు మొదటిసారి అతని నమ్మకం కంపించింది. కొన్ని నెలల తర్వాత అర్జున్ ఒక హాస్పిటల్కి డెలివరీ చేస్తూ ఉండగా ఒక స్వరం వినిపించింది, అర్జున్. తిరిగి చూశాడు. అదే వృద్ధుడు. ఆయన పక్కన ఆరోగ్యంగా ఉన్న భార్య. వృద్ధుడు కన్నీళ్లతో అన్నాడు, బాబూ, నిన్ను వెతుకుతూ తిరిగాను. నా భార్య మందులు తీసుకుని పూర్తిగా కోలుకున్న తర్వాత దురదృష్టవశాత్తూ నాకు స్ట్రోక్ వచ్చింది. అందువల్ల నేను నెలల తరబడి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ ఉండాల్సి వచ్చింది. ఆ సమయంలో నా భార్య తన ప్రాణాలు కాపాడిన ఆ రోజు గురించి, ఆ మందులకు డబ్బు ఇచ్చిన ఒక మంచి మనిషి గురించి డాక్టర్లు, నర్సులు, హాస్పిటల్లో ఉన్న వారందరికీ చెబుతూ ఉండేది. ఆ కథ విని హాస్పిటల్ ట్రస్ట్ సభ్యుల హృదయం కదిలిపోయింది. అందుకే వారు అర్జున్కు ఇలా సహాయం చేయాలని నిర్ణయించారు. అతని పూర్తి చదువు ఖర్చులను ట్రస్ట్ భరించడం, చదువు పూర్తయ్యాక స్థిరమైన ఉద్యోగం ఇవ్వడం. ఆ వృద్ధుడు ఆ డబ్బును తిరిగి అర్జున్ చేతిలో పెట్టి కన్నీళ్లతో ఇలా అన్నాడు, నువ్వు నా భార్య ప్రాణాన్ని మాత్రమే కాపాడలేదు బాబూ. మనుషుల మధ్య ఇంకా మానవత్వం బ్రతికి ఉందని మాకు గుర్తు చేశావు. ఆ రాత్రి అర్జున్ ప్రతిరోజు వెళ్లే ఆలయం ముందు నిలబడ్డాడు. ఆ రోజు అతను నవ్వాడు. డబ్బు వచ్చిందని కాదు, అర్థం తెలిసిందని. మంచితనం ఎప్పుడూ వృథా కాదు. ఆలస్యంగా అయినా జీవితం తప్పకుండా తిరిగి ఇస్తుంది. కథ నీతి: మనం చేసిన మంచి ఇప్పుడే ఫలితం ఇవ్వకపోవచ్చు. కాని అది ఎప్పటికీ పోదు. ప్రపంచాన్ని మార్చేది శక్తివంతులు కాదు, మంచితనం ఎంచుకునే సాధారణ మనుషులు. ఈ కథ మీ హృదయాన్ని తాకితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.